Pawan కళ్యాణ్ ఎందుకు అడిగారో తెలియదు కానీ పేకాటకు సంబంధించి అలాగే భీమవరం డిఎస్పీ వ్యవహారానికి సంబంధించి నివేదిక ఇప్పుడు తాజాగా ఒక పెద్ద రచ్చకు, ఒక చర్చకు కారణమైంది. ప్రధానంగా ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే డిఎస్పీ మీద నివేదిక ఉప ముఖ్యమంత్రి హోదాలో Pawan అయితే కోరారు. ఈ నేపథ్యంలో తాజాగా ఈ ఇష్యూలోకి భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ ఎంటర్ అయ్యారు. ఆయన తాజాగా కొన్ని విషయాలు చెప్పుకొచ్చారు. భీమవరంలో చాలానే జరుగుతున్నాయి, వాటి మీద మొత్తం గుట్టు మొత్తం కూడా విప్పేస్తాను, తన దగ్గర అన్ని వివరాలు ఉన్నాయని చెప్తున్నారు. భీమవరంలో ఏం జరుగుతుంది, పేకాట జోదాల వెనక అసలు ఏంటి మ్యాటర్ అనేది, దాని వెనక ఎవరు ఉన్నారు అనేది మొత్తం గుట్టు విప్పుతాను అంటున్నారు గ్రంధి శ్రీనివాస్. డిఎస్పీ జయసూర్య మీద కూటమిలో కొందరు మద్దతుగా మాట్లాడుతుంటే మరికొందరు వ్యతిరేక గళం వినిపిస్తున్నారు. అంతేకాదు, ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక గడిచిన 17 నెలల కాలంలో 14 నెలల పాటు సాగిన పేకాట దందాలను ఉక్కుపాదంతో డిఎస్పీ అణిచివేశారని చెప్పుకొచ్చారు. అందుకే ఇప్పుడు ఆయన మీద పనిగట్టుకుని కొంతమంది Pawan కి ఫిర్యాదు చేశారు అని హాట్ కామెంట్స్ చేశారు. దీంతో ఇది ఒక్కసారిగా కూటమిలోని ఒక సీరియస్ చర్చకైతే తావిచ్చింది. భీమవరం ప్రధానంగా పేకాట జోదం వంటి విషయంలో ఉప ముఖ్యమంత్రి Pawan ఆయన డిప్యూటీ సీఎం హోదాలో స్పందించడం ఒక రకంగా అభినందించదగ్గ అంశం అని చెప్పుకుంటూ భీమవరంలో ఏం జరుగుతుందో అన్నది Pawan కి తెలియాలని, అందుకే తానే స్వయంగా Pawan ని తొందరలో కలిసి భీమవరంలో ఏం జరుగుతుందో అన్ని వివరిస్తానన్నారు. వాస్తవానికి మొన్నటి వరకు ఉప్పు నిప్పులా ఉండేవారు గ్రంధి శ్రీనివాస్ వర్సెస్ Pawan కళ్యాణ్ అన్నట్టు. ఇప్పుడు ఆయనే స్వయంగా కలిసి నివేదిక ఇస్తానంటున్నారు. అక్కడ ఏం జరుగుతుందో మొత్తం అన్నీ తెలుసు, ఆ గుట్టు విప్పుతాను అంటున్నారు. మరి దీని వెనక అసలు రాజకీయ ఆంతర్యం ఏంటి చూడాలి.